రిషికా తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషికా తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయం క్రింద రైతు భరోసా అందించడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇల్లంతకుంట మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయంగా అందిస్తున్న రైతు భరోసా పైసలు రైతుల ఖాతాల్లో జమ కావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు పెట్టుబడి సాయం అందించడం చాలా సంతోషమని, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయడం చాలా సంతోషకరమైనది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రకారంగానే రైతు భరోసా పెట్టుబడి సాయం వల్ల విత్తనాలు, ఎరువులు దుక్కి దున్నడానికి భరోసా పైసలు రైతుకు ఉపయోగపడుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కేబినెట్ మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటు ధరణిలో ఉన్న లోపాలను సరిచేస్తూ భూభారతి అనే రెవెన్యూ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగిందని, దీని వలన రైతుల భూమి కబ్జా కాకుండా ఉంటుందని పేర్కొన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒకటిగా నెరవేరుస్తూ ముందుకు పోతుందని, నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఇందిరమ్మ ఇండ్లు రావడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు.
గ్రామం ఇల్లంతకుంట మండలం గ్రామం ఒక్కటే. మాకు కాంగ్రెస్ పార్టీ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టుబడి సాయం కింద నిన్న రాత్రి మాకు ఎకరానికి ఆరు వేల చొప్పున మాకు పెట్టుబడి సాయం ఇచ్చారు. ఆయనకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మాకు వానాకాలం సీజను వచ్చింది కాబట్టి ఇప్పుడే మేము పత్తులు పెట్టుకున్నాం, నాట్లు వేసుకుంటాం కాబట్టి మాకు పిండి బస్తాలకు కానీ పత్తి విత్తనాలకు కానీ మాకు ఎంతో సాయం చేసిండు. మేము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరియు మాకు ఏ ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం మాకు చేయలేదు. ఎందుకంటే మాకు మద్దతు ధర ఇరవై మూడు వందల రూపాయలు ఉండే ఆనాటి వడ్లకు మాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మాకు ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయల బోనస్ కూడా ఈ ప్రభుత్వం కట్టితే కట్టితే అన్నట్ల కరెంటు కూడా ఫ్రీ అయింది, రైతు భరోసా కూడా ఫ్రీ అయింది, రైతు రుణమాఫీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా ఫ్రీ అయింది. ఇప్పుడు ఇందిరమ్మ నిన్న మొన్న ఇందిరమ్మ కూడా నియోజకవర్గానికి అందరికీ పేదలకు ఇల్లు లేని పేదలకు కూడా మాకు ఆ ఇల్లు ఇచ్చి ఐదు వందల ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కూడా కట్టుకోమంటండి. ఇట్లాంటి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంటు రైతులకు ముందస్తుగా వర్షాకాలం వచ్చిన సీజన్ దృష్టిలో పెట్టుకొని రైతులకు ముందస్తుగా రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల చొప్పున నిన్న రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషాలకు ఎకరం లోపు నుంచి రెండు ఎకరాల వరకు ఆరు వేల చొప్పున ఒక్కొక్కరి అకౌంట్లో జమ అవడం జరిగినది. ఈ పెట్టుబడి సహాయం కింద ఈ అమౌంట్ రిలీజ్ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ కేబినెట్ మినిస్టర్లందరికీ మా రైతుల పక్షాన మేము వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయితే కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజాపాలన యొక్క ప్రభుత్వం, ప్రజలతోని బడుగు బలహీన వర్గాలకు వెన్నంటూ ఉండే పార్టీ ఏదైనా ఉందంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీ సందర్భంగా మనవి చేసుకుంటూ రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.